అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా.
గో. నిన్న నా నడుము ఇరగ్గొట్టి నన్ను అంత ఏడిపిస్తాడు కదా, ఈరోజు వాడి కాళ్ళు ఎరగొట్టకపోతే నా పేరు మార్చుకుంటాను. వాడి కాళ్ళు ఎరగొట్టాలంటే ఏం చేయాలో ఐడియా కామెంట్లో పెట్టండి. ఈ లోపల నేను ఆలోచించుకుంటాను ఏం చేద్దాం. ఐడియా ఇది చేస్తే వాడి నడుము కాళ్ళు రెండు సెట్. shannu అయితే అక్కడ సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నాడు. ఒకసారి మీరు అటైపు చూడండి. సో అలా హ్యాపీగా ఉన్న shannu మూడ్ని నాశనం చేయాలంటే మన దగ్గరున్న హస్తాన్ని యూజ్ చేయాలి. మన ప్లాన్ని మనం చేసుకుందాం.
స్టార్ట్.
ఈ పెన్స్ ఎక్కడ దాచిపెడతానో చూడండి.
స్టార్ట్.
జాగ్రత్తగా వీటిని వేసేద్దాం. ఇలా వేస్తే ఎత్తు వచ్చేస్తుంది, వాడికి డౌట్ వస్తుంది. ఇలా వేస్తా, సెట్ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మన నాటకం. చూసారా, నేను ఇది shannu మీద ప్రాంక్ చేయడానికి నేను రాత్రంతా కూర్చొని చేశాను. shannu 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 shannu,
start.
ఈ shannu గమ్ముడ్రా. అదేంటి ఎలా చేస్తున్నావు? ఫాస్ట్గా కాదు, స్లోగా రా. అంత అర్జెంట్ పని ఏమీ లేదురే, మళ్ళీ నీ కాళ్ళు నొప్పి పెడతాయి.
చెప్పండి.
నీకు యూట్యూబ్ నుంచి ఏదో మెసేజ్ వచ్చింది చూడు.
అవును
కను
సన్నీ, ఇది ఫేక్ రా. ఇది చూడు, నేను సొంతంగా తయారు చేసుకున్నాను.
అవునా, సరే సరే. మిస్ అయిపోయాడు ఈసారి. ఎందుకు జారలేదాడు? మనం ఓసారి జారి చూద్దాం. డోర్ డోర్ డోరేసి వస్తాను, మళ్ళీ వాడికి పెట్టామని అనుమానం వచ్చేస్తుంది. మనం ఒకసారి ట్రైల్ వేసి చూద్దామా?
నా మీద ప్రాంక్ చేద్దామని నేను అప్పుడే డౌట్ వచ్చిందమ్మా, నా మీద ప్రాంక్ చేస్తారని. బాగా అయింది. ఇప్పుడైతే గేమ్ అయితే ఉంటుంది, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకోండి, నేనైతే కోపంగా అయితే మీకు చెప్పాను కదా గేమ్ ఆడదామని. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా ఫ్రెండ్? ఇంకోండి, సన్నీ ఒకరు, వాళ్ళ చెల్లి ఒకదే, my sister ఒకరు. మేమందరం అయితే గేమ్ అయితే ఆడబోతున్నాం. ఈ గేమ్ నేమ్ వచ్చేసి ఏంటిదంటే బాటిల్ గేమ్. ఇప్పుడు ఎలా ఆడాలంటే, ఇదే బాటిల్ అయితే ఇది బాటిల్ ఉంది కదా, ఇది మిడిల్లో పెట్టి ఇలా సర్కిల్ తిప్పాలి.
అది ఎవరికి వస్తుందో, ఇవి ఫోర్ ఉన్నాయి కదా, ఫోర్లో చూస్ చేసుకుంటే వాళ్ళకు ఒక ఆప్షన్ వస్తుందో అది చెయ్యాలన్నమాట.
అది
అంటే డ్యాన్స్.
ఇదైతే ఇప్పుడైతే ఇందులో ఎవరు తిప్పుతారో చూసుకుందాం. వన్, నేను వన్ టూ అన్నాక హ్యాండ్స్ రేస్ చేయాలి, వాళ్ళే తిప్పాలి ఈ గేమ్లో అయితే. One two three.
నేనే చెప్పాను.
సన్నీ అయితే చేశాడు ఫ్రెండ్స్. ఇప్పుడు సన్నీ అయితే తిప్పాలి. దా సన్నీ,
నా నడుము అయితే రావట్లేదు గాయస్, ఎందుకంటే ఇందాక పడిపోయాను కదా. సో లాస్ట్ అయితే చేస్తుంది.
ఎవరికి వస్తుంది?
సో మళ్ళీ తిప్పాలి.
మా సిస్టర్కి, మా సిస్టర్కి అయితే వచ్చేసింది. మా అక్కక. మీరు పార్ట్ వన్ కానీ చూడబోతే కనుక మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. పార్ట్ టూ అయితే, పార్ట్ వన్ మర్చిపోయా, ఈ పార్ట్ టూ.
పొడుపు కథ అడిగితే ఆన్సర్ చెప్పాలి వచ్చింది.
పొడుపు కథ అడిగితే ఆన్సర్ చెప్పాలి.
రెయిన్బోకి ఉన్న ఇంకొక పేరేమిటి?
స్టాప్ స్టార్ట్.
విబ్గియా
రైట్. ఇందులో ఉన్న ఐదవ అక్షరంలో ఒక రంగు ముడిపడి ఉంటుంది, ఏంటో చెప్పుకో.
ఎల్లో.
Right answer.
ఇదైతే మా అక్క అయితే రైట్ ఆన్సర్ అయితే చెప్పేసింది. మా అక్క అయితే నెక్స్ట్ బాటిల్ అయితే తిప్పండి. ఏ దేదీప్య, ఇప్పుడైతే మన
ఇప్పుడు నీకు ఒక ఆప్షన్ ఇస్తున్నాను.
తన చూస్ చేసుకోవాలి.
ఆకుపక్క కరివేపాకు ఆడుతుంది.
చూపిలా
ఇలాగే దేదీప్య
స్లో ఇందులో కూడా డాన్స్ చేయాలని అయితే వచ్చేసింది.
డాన్స్ వేస్
దేదీప్య డాన్స్ అయితే చేసేవాళ్ళు. డాన్స్ నా సాంగ్ ఏంటో చెప్పు. ఇంకోటి ఫ్రెండ్స్, డాన్స్ అయితే ఫినిష్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎవరికి వస్తుందో నేనైతే తిప్పుతా. మా అక్క మా నేను మా సినిమా ఎప్పుడు మా అక్క తిప్పుతుంది.
ఏ షన్ను తిప్పుకున్నాడు, షన్నుకి వచ్చేసింది.
నేను తీస్తా.
సో వీరి వీరి గుమ్మడి పండు వాట్.
నాకైతే నీకు ఎవరంటే ఇష్టం ఉన్నదో ఏంటో చెప్పమని చిట్టి అయితే వచ్చేసింది. నాకు ఎవరు ఇష్టం అంటే సబ్స్క్రైబర్స్ అంటే ఇష్టం ఫ్రెండ్స్. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మన ఛానల్ అయితే, అలాగే మా డాడీ, అలాగే మా మమ్మీ, మా అక్క చిట్టి. నెక్స్ట్ ఇప్పుడు ఎవరికి వస్తుందో చూసేద్దాం ఫ్రెండ్స్.
మళ్ళీ షన్నుకి వచ్చింది.
మళ్ళీ
ఇదైతే లేదు గాయస్, అంటే ఒకరికి టూ టూ టైమ్స్ రాకూడదు కదా. ఇది లేదు,
నేను తిప్పుతా నేను తిప్పుతా.
షన్ను అందరూ బాటిల్ కోసం ఫైట్ అయితే చేసుకుంటున్నారు. మళ్ళీ లాస్ట్ అయితే వచ్చేసింది.
ఇది కూడా కట్ చేయి. వచ్చేసింది సన్నీ అయితే.
సండి ఇప్పుడు మేము ఇస్తాం.
సో
లాస్ట్ కెమెరా పెట్టుకో.
లెసిక్కి మీరు పట్టుకో, తన కుళ్ళిలోకి అయితే ఇస్తున్నాడు అనమాట.
ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిట్టీస్లో ఆ ఆ కరేపాక్ డామ్ డీమ్ డిష్ డిష్ కిలకల కోక్.
అయ్యో షన్ను
ఇంకోటి ఫ్రెండ్స్, సన్నీకి అయితే నేనైతే చిట్టి అయితే ఇచ్చేస్తున్నా. ఇంకోండి చిట్టి అయితే ఇచ్చేస్తున్నా. ఓ my
అలా చిట్టి ఇవ్వకూడదు. సో షన్నుకి టెన్ డబుల్ పనిష్మెంట్
కాదు కాదమ్మా, దా తీసుకో.
అలా ఉండు. So I will take this. Oh
పాట పాడాలని ఉందా?
రైట్ ఆన్సర్. పాట పాడాలని అయితే ఉంది.
ఏం పాట పాడతావు పాడే.
ఏం పాట పాడదాం? రీసెంట్గా అయితే మంజుమల్ బాయ్స్ వచ్చింది, దానికి తగ్గ సాంగ్ నేను పాడుతున్నాను. కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నేనిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, కలకన్న కవితలే మాట మాటలో, ఓహో కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నేనిచట కుశలమే.
ఇదిగోండి ఇది పేపర్లు చింపేస్తున్నాడు, పాట పాడుతుందా.
సో నాకు వచ్చిన సాంగ్ నేను పాడాను. నాకు ఎంతవరకు వచ్చింది, మిగతాది ఎంత వచ్చింది నాకు సంబంధం లేదు.
మా గ్రూప్ అంటే ఇది.
మేమైతే గేమ్ని ఎంజాయ్ అయితే చేసేసాము.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కానీ రివెంజ్ అండి ఇది. ఇదైతే అనుకున్నదొకటి అయినది ఇంకొకటి. part two ఇది ఎండింగ్ అన్నమాట. త్రీలో మాత్రం షన్నుని అస్సలు మిస్ కానివ్వకూడదు. చూస్తున్నానండి. Keep eyes on Andhra cute family YouTube channel and M Lakshmi Shannu YouTube channel.